తమ్ముడు నేను చెప్తున్నా కదా, ఇగో తెలంగాణకు ప్రపంచంతో పోటీ అలా తీర్చిదిద్దాలనేదే నా సంకల్పం రేవంత్ రెడ్డి అట. భారత్కు కొత్త చిరునామాగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తాం, రాష్ట్రాన్ని పెట్టుబడుల గమ్యస్థానంగా మారుస్తాం, వ్యాపారులకు అనుకూల వ్యాపారుల అనుకూల పారిశ్రామిక విధానం రూపొందిస్తాం, ఎన్ఆర్ఐలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, మన రాష్ట్రాన్ని మనం తీర్చిదిద్దుకుందాం. యూఎస్లో పారిశ్రామికవేత్తల మీటింగ్, లొట్టపీసుల పారిశ్రామికవేత్తలు ఒకరిని చూపెట్టాను ఇలా. ఇప్పుడు నేను చెప్తున్నా, నాది నేను ఇప్పుడు ఊరు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏదైనా ఒక పల్లెటూరు నుండి హైదరాబాద్కు వచ్చిన, హైదరాబాద్కు వచ్చిన తర్వాత నాకు తెలిసిన నలుగురు హైదరాబాద్ వాళ్ళు అవుతుంటారు, వాళ్ళని గూక పెట్టుకొని ముచ్చట ఎట్లా పెట్టి ఫోటో దిగి నేను మా ఊరికి పెట్టుబడులు తీసుకొస్తానా అంటే ఎట్లా బిల్డప్ వచ్చినట్టు ఉంటుందో ఇప్పుడు మన రేవంత్ అన్న చేసేది కూడా గది. ఏం లేదు, ఇలా పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద గొప్పోళ్ళు ఎవరైనా పాల్గొన్నారా అని ఆరాధిస్తే అలా పెద్ద పొడి స్పీకినోడు ఎవ్వలేరు. నేను చెప్తున్నా కదా, దీన్ని హేళన చేసి మాట్లాడుతున్నాం అంటే ఇక్కడ మీరు అందరూ కూడా చూడాలి. స్వచ్ఛ బయోగ్రీన్ అనే కంపెనీ ఎన్ని రోజులు, పదిహేను రోజుల క్రితం అయింది. అంటే క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాల్సిన విషయం ఏంది అంటే, మీరు అందరూ కూడా ఏదో అనుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఎవరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి అమెరికా వేయండు, ఈయన తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తాడు అనుకుంటే మీ కర్మ మీదే. అంటే మనకు మనమే బురదల పడ్డట్టు. క్లియర్ కట్టు ఏంది అంటే ఇక్కడ బ్లాక్ మనీ ఏదైతే ఉందో ఇది అమెరికా పోయి వైట్ అయ్యి ఆ తర్వాత మళ్ళా ఇండియా టు మన తెలంగాణలోకి అడుగు పెడుతుంది. అదే టీఎస్ఓ టీజీఓ మన తెలంగాణలో అడుగు పెడుతుంది. క్లియర్ కట్గా ఇది అసలు పంచాయతీ. ఇక్కడ ఉన్న నల్ల బ్యాగులు అటు పోయి తెల్లగా అయిపోయి మళ్ళీ మన దగ్గరికి వస్తానే. అంటే పదిహేను రోజుల క్రితం పెట్టిన వెయ్యి కోట్లతో పెట్టిన మూలధనంతో పెట్టిన కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తుంది. వారవ్వా అనిపిస్తలేదు మీకు? ఓ పక్కన అన్న అమెరికాలో పర్యటన చేస్తా అంటే తమ్ముడు ఆస్ట్రేలియా పర్యటన చేస్తాడు, షాడో సీఎం లెక్క. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎట్లా మోసం చేద్దాం అనుకుంటారో నాకు అర్థమైతలేదు. దీనికి ఇప్పుడు మీకు ఎవిడెన్సెస్ కూడా చూపి, ఇవన్నీ నేను గూగుల్లో సెర్చ్ చేసినాయండి. ఇవన్నీ నేను గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చింది. ఈ స్వచ్ఛ బయోగ్రీన్ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన ఎక్కడి నుండి వచ్చింది, ఈ ఫార్మ్స్ ఏంది, అసలు ఈ కంపెనీ యొక్క లక్ష్యాలు ఏంది, ఈ కంపెనీ ఏం చేద్దాం అనుకుంటుంది అని ఇగో ఇవన్నీ నేను తీసినాయి. ఇది గూగుల్లో మీరు కూడా సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇగో ఇట్లా డీటెయిల్స్ వస్తాయి. ఇవన్నీ చూడుర్రి, మీరు కూడా చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పదిహేను రోజుల క్రితం ఏర్పడిన ఈ కంపెనీ వెయ్యి కోట్ల పెట్టుబడులతోని ఇద్దరు డైరెక్టర్లతోని తెలంగాణకు తెలంగాణలో అడుగు పెడుతుందట. ఇక మీరే అర్థం చేసుకోరు, ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఈ కంపెనీలకు సంబంధించిన ఈ కథ ఇదా, ఇదంతా ఈ కథ. ఇగో కొంతమంది మనకు యుఎస్కు సంబంధించిన మిత్రులు ఇగో ఇట్లా వాళ్ళు ఏంది అంటే ట్విట్టర్లో ట్యాగ్ చేసి తెలంగాణ సీఎంఓకి తర్వాత నేషనల్ పత్రికలకు, దాంతోపాటు ఇక్కడ B R S party, Congress party, Telangana, Hyderabad ప్రజలందరికీ ట్యాగ్ చేసి ఇట్లా సోషల్ మీడియాలో వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ సీఎంఓ ఏం పెట్టిందంటే ఎగ్జిస్టింగ్ ఏ న్యూస్, ఇక చూడు, after a provide meeting with chief minister Revanth Reddy, Anumula and industries and I T మినిస్టర్కు సంబంధించి వీళ్ళు ఇగో ఇట్లా ట్వీట్ చేస్తే దీన్ని చేసేసి ఏ ఊకో ఏం చెప్తున్నావు, ఇదంతా కంపెనీలు అంతా ఎక్కడన్నా ఏడున్నాయో ఒకసారి నాకు చూపెట్టు, ఇది ఎన్ని రోజుల క్రితం వచ్చిన కంపెనీ అని చెప్పవచ్చు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డ వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలి. ఈడ బోగస్ కంపెనీల పేరుతోని ఇక్కడికున్న నల్లధనాన్ని అక్కడ తెల్లధనం చేసి అదే డబ్బులను ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో తీసుకొస్తా అని చెప్పి ఆడ భూములను తక్కువ రేటుకు అగ్గో రేటుకు తీసుకొని దాంట్లో ఏదో కంపెనీ పెట్టినట్టుగా ఏదో చేసినట్టుగా మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం తప్ప తెలంగాణకు వచ్చేది లేదు, పొడిచేది లేదు, పీకేది లేదు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు అనేది గుండుసున్నా, ఇది గుర్తుపెట్టుకోరు. అంత బోగస్ కంపెనీలే. ఇది విష ప్రచారం చేస్తాను రంజిత్ అన్న అంటే ఇది నేను గూగుల్లో తీసుకొచ్చిన సమాచారం. నువ్వు పెట్టిన కంపెనీలకు సంబంధించి దీంట్లో ఎవరెవరు ఉన్నారు, దానికి సంబంధించి ఏమైతుంది ఇగో చూడు. One month twenty day twenty three days old incorporated with M C A thirteenth March two thousand twenty ఫోర్కు సంబంధించింది. నేను ఎక్కడదో తీసుకురాలే, నేను ఎక్కడదో పట్టుకురాలే. సరే, ఈ దీనికి సంబంధించి ఎక్కడున్నదని చూసినా కూడా ఇది ఇగో చూడు, ఆఫీస్ అడ్రస్కు సంబంధించి చూడు, Icons Capital, plot number fifty six, block B, Kaveri Hills, Jubilee Hills, Hyderabad, Shaikpet, Telangana సంబంధించి ఇండియాకు సంబంధించిన కంపెనీ. ఇక దీన్ని పట్టుకొని ఒకసారి దీన్ని జూమ్ చేసి చూపెట్టు. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా మేము తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టుబడులు తెస్తాం అంటే పెట్టుబడులు లేదు, లొట్టపీస్ లేదు. ఇప్పటికైనా అర్థమవుతుందా వాస్తవాలు ఏంటిది అనేది? తెలంగాణ బిడ్డలను తడిగుడ్డేసి గొంతుకొస్తున్నారు. అన్ని బూటక ముచ్చట్లు, అన్ని పీకుడు ముచ్చట్లు, అన్ని పేకుడు ముచ్చట్లు, అన్ని అన్ని ఆల్ ఫేక్ న్యూసెస్. నేను చెప్తున్నా కదా, నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇది వాస్తవాలు అయితే వాళ్ళని చెప్పమన్నారు. అంత ఫేక్, ఇగో విత్ ఎవిడెన్స్ పట్టుకొచ్చినా కదా నేను. ఇదంతా గూగుల్ సర్చే, మనం ఏదో క్రియేట్ చేసింది కూడా కాదు. మొత్తం గూగుల్లో మీరు కూడా కొట్టండి, స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని మీరు కొట్టండి. మీరు కొడితే ఇగో వీళ్ళ డీటెయిల్స్ ఎప్పుడు వస్తాయి, ఇది ఎప్పుడు ఉన్నది, ఏం కథ, ఇది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది అనేది బయటపడుతుంది మీకు. కేటగిరీ ఏంది, ఆర్ఓసి ఏంది, స్టేట్ ఏంది, డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ ఎప్పుడు అయిపోయింది, కంపెనీ ఎప్పుడు అయ్యింది, ఆ సిఎన్ఐ నెంబర్కు సంబంధించి ఎప్పుడు అయిపోయింది, ఇండియన్ కంపెనీస్ ఇన్కార్పొరేటెడ్ బిట్వీన్కు సంబంధించి నేను చెప్తున్న ఏ డేట్ నుండి ఏ టు డేట్ వరకు ఎప్పుడు అనేది మీకు క్లారిటీగా గూగుల్లో కూడా సమాచారం ఉంది, చూసుకోండి. ఇంత అబద్ధాలు నా తెలంగాణ ప్రజలను మోసం చేస్తా అంటే నేను ఎట్లుకుంటా? పెట్టుబడుల కోసం అమెరికాకు పోయిండు అనేది తెలంగాణ ప్రజలు అనుకోవడం అనేది మన మూర్ఖత్వం. ఇదంతా ఫేక్ న్యూస్. ఇక చూసిలా ఇంత ఫేక్గా పెట్టుబడులు అనేది తీసుకొత్తాలంటే వాళ్ళ కుటుంబ సభ్యుల కంపెనీలేవి అంటే ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. అంటే వాళ్ళ యొక్క తమ్ము తమ్ముని పేరుతోని ఈ తెలంగాణకు ఎట్లా పెట్టుబడుల రూపంలో అన్ని ఫేక్ తీసుకొస్తాలనేది చూడాలి. ఇక.